మాజీ మంత్రిగా, నగర శాసనసభ్యునిగా nellore అభివృద్ధికి విశేష సేవలను అందించిన పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ రానున్న 2029 ఎన్నికలలో ప్రభంజనంతో గెలుపొంది మరెన్నో ఉన్నత పదవులను చేపట్టాలని nellore నగరపాలక మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ ఆకాంక్షించారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ జన్మదినోత్సవాన్ని వైసిపి నేత కరీముల్లా ఆధ్వర్యంలో nellore నగరంలోని రంగనాయకులపేట నందు ముస్లిం మైనారిటీ నేతలతో కలిసి అనిల్ కుమార్ యాదవ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ బాణసంచా పేల్చుతూ కేక్ కట్ చేసి సంబరాలను నిర్వహించారు. మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ nellore నగరంలో చేపట్టిన కార్యక్రమాలు నేటికి ప్రజల మన్ననలను అందుకునేలా చేస్తున్నాయన్నారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రేమ్, జాఫర్, హుసేన్, షాబు, ఎడిటర్ శ్రీను, తాజుద్దీన్, వేలూరు శ్రీనివాసులు, పెంచలయ్య, షాలి, సలీం, సోహెల్ తదితరులు పాల్గొన్నారు.
ఖలీల్ భాయ్.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ బర్త్డే సందర్భంగా ఈరోజు ఆయన రంగనాయకులపేటలో ఈరోజు కేక్ కటింగ్ చేసి అన్నదానం కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ కరీముల్లా వాళ్ళ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క సెంటర్లో ఈరోజు అన్నదాన కార్యక్రమాలు కానీ కేక్ కటింగ్ కానీ చేసుకుంటున్నారు. ఎందుకంటే మా నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు 15 సంవత్సరాలు nellore సిటీకి చేసిన సేవ ఈరోజు ఎంత డెవలప్ అయిందంటే nellore సిటీ ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈరోజు ఇంత బ్రిడ్జిలు కానీ ఫ్లైఓవర్లు కానీ వచ్చాయంటే ఆయన చొరవ తీసుకొని ఈరోజు nellore సిటీని ఇంత డెవలప్ చేశారు. ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సెంటర్లో పార్టీలకు అతీతంగా ఆయన అభిమానులు కానీ వైఎస్ఆర్ పార్టీ అభిమానులు కానీ ప్రతి ఒక్కరు కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన ఇంకా ఉన్నతమైన పదవులు ఆశించి ఇంకా నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇంకా ఆయన పదవులు ఎక్కువ ఇంకా ఆస్వాదించి nellore సిటీ ప్రజలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నారు.
నమస్కారం అన్న. మన ప్రియతమ నాయకులు డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్ గారి జన్మదిన శుభ సందర్భంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం 52వ డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో ఈ విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. మా ఖలీల్ అన్నతో విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు కలిసి అది అనిల్ అన్నకి బర్త్డే విషెస్ చెప్తూ ఇలాంటి బర్త్డేలు ఇంకా ఇంకా 100 చేసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారి బర్త్డే సందర్భంగా భారీ కేక్ కటింగ్ రంగనాథపేట సెంటర్లో వైఎస్ఆర్సీపీ ఇది కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, అందరూ కలిసి ఈరోజు ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా పేదలకు దాదాపు 300 మందికి అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్లో గర్భిణీలకు పండ్లు కానివ్వండి, బ్రెడ్లు కానీ అన్ని పంచి ఈరోజు ఘనంగా మా అనిల్ అన్నకి బర్త్డే శుభాకాంక్షలు తెలియడం జరిగింది.